మీషో నుంచి రెడీ టు వేర్ కాన్సెప్ట్లో ఉండేటువంటి చక్కని బ్లౌజెస్, వర్క్ బ్లౌజెస్. ఇందులో మనకి అన్ని sarees మీదకి యూజ్ అయ్యేలాగా gold blouse, silver blouse, black blouse, ఈ బ్లౌజెస్తో పాటుగా చక్కగా మీకు పార్టీ వేర్ కలెక్షన్స్ కూడా షేర్ చేయడానికి అయితే తీసుకొచ్చాను. అండ్ రీసెంట్గా మనకు వీడియో ఇచ్చామండి. I think అది మనకి ఫైవ్ డేస్లో ఫార్టీ కే నియర్ బై వ్యూతో అయితే కనుక వెళ్ళిందనమాట. రెడీ టు వేర్ బ్లౌజెస్లో అది కూడా ట్వంటీ బ్లౌజెస్ మీద అయితే కనుక ఇచ్చినాము. చాలా లేటెస్ట్ కలెక్షన్స్ మీద చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి దానికైతే. ఒకవేళ కనుక ఇంకా మీరు ఆ వీడియోని కనుక చెక్ చేయకపోతే డెఫినెట్గా ఒకసారి చెక్ చేయండి. చాలా మంచి కలెక్షన్స్ని ఆ వీడియోలో కూడా నేను ప్రజెంట్ చేశాను. సో ఇక లేట్ చేయకుండా అయితే కనుక ఇవాళ కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చూడబోతున్నాము. ఇందులోంచి మీకు ఏది నచ్చినా కానీ హ్యాపీగా అయితే కనుక మన డిస్క్రిప్షన్లో లింక్ అనేది అవైలబుల్గా ఉంది కాబట్టి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. లంగావోణి కాన్సెప్ట్కి ఏదైనా కానీ సెట్ చేసుకోవాలంటే లైక్ క్రాప్ టాప్ లాగా అలా కూడా మీరు అయితే కనుక వాడచ్చు. ఎన్నో sarees సైజెస్ రాక లేకపోతే బ్లౌజెస్ ఓల్డ్ ఫ్యాషన్ అయిపోయి కూడా మనం తీసేసి ఉండొచ్చు కదా అండి. ఈ రోజు అయితే కనుక అండర్ బడ్జెట్లో చాలా కలెక్షన్స్ చూపిస్తున్నాను.